రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి seethakka, కలెక్టర్ ఇలా త్రిపాఠి చీపురు పట్టారు. స్వచ్ఛ మేడారం కార్యక్రమంలో భాగంగా మేడారంలో పారిశుద్ధ్య కార్మికులతో కలిసి రోడ్లను చీపురు పట్టి శుభ్రం చేశారు. అనంతరం జాతర అభివృద్ధి పనులను పరిశీలించారు. మేడారంతో పాటు పరిసర ప్రాంతాలలో పర్యటించారు. అనంతరం seethakka మాట్లాడుతూ సమ్మక్క సారలక్కలను దర్శించుకోవడానికి వచ్చే వారందరూ మేడారం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని విజ్ఞప్తి చేశారు. మేడారంలో ఎవరూ ప్లాస్టిక్ ఉపయోగించవద్దని కోరారు. ప్లాస్టిక్ అమ్మినా వినియోగించినా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఉదయం కొండాయి గ్రామానికి చేరుకున్న seethakka గోవిందరాజుల ఆలయం, నాగులమ్మ దేవాలయాన్ని పరిశీలించారు. ఆలయాల అభివృద్ధిపై అధికారులకు సూచనలు చేశారు. ఆ తరువాత కన్నెపల్లిలో సారలమ్మ దేవాలయం వద్ద పరిశీలించారు. పూజారులు అధికారులతో కలిసి అభివృద్ధి పనులపై ఆరా తీశారు. జంపన్నవాగు వద్దకు కూడా వెళ్లారు. మేడారం గద్దెల వద్ద మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం స్వచ్ఛ మేడారం కార్యక్రమంలో పాల్గొన్నారు.
తాగే గ్లాసు ప్లాస్టిక్, తినే ప్లేటు ప్లాస్టిక్, అదే విధంగా ప్రతిదీ కూడా ప్లాస్టిక్తో ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా పర్యావరణానికి ముప్పే కాకుండా ప్రాణాలకు కూడా ప్రమాదం ఏర్పడేటువంటి రకరకాల జబ్బులు కూడా వ్యాపిస్తా ఉన్నాయి. ఈరోజు చూస్తే మరి ఒకప్పుడు క్యాన్సర్ అనేది చాలా చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు ఎక్కడ చూసినా ప్రతి ఊర్లో క్యాన్సర్ వ్యాపించుతా ఉంది. అదే విధంగా మరి కిడ్నీలు ఫెయిల్ అవుతున్నాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తుంది, రకరకాల జబ్బులను కూడా వెంటాడడానికి ఈ ప్లాస్టిక్ అనేది ఒక భూతంలా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో పెద్ద ఎత్తున మరి భక్తులందరూ కూడా ఇక్కడికి వస్తా ఉన్నారు. దయచేసి మేడారంకి వచ్చేటువంటి భక్తులందరూ కూడా మీరు సాధ్యమైనంత వరకు ఇతరుల ప్రాణాలను కాపాడాలంటే మనము ప్లాస్టిక్ వాడొద్దు అనేటువంటి ఒక సంకల్పంతో ఈ జాతరకు వచ్చేటప్పుడు ఒక క్లాతులలో కట్టుకొచ్చుకోండి, లేదా ఒక పేపర్ ప్యాక్ చేసుకొచ్చుకోండి, లేదా ఇంకేదన్నా వేరే పద్ధతిలో తీసుకురండి. కానీ ఇక్కడికి వచ్చి ప్లాస్టిక్ వేయడంతో చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా జాతర తర్వాత విష జ్వరాలతో బాధపడుతూ అనేక మంది చనిపోయినటువంటి పరిస్థితి. మరి రోజుల తరబడి హాస్పిటల్లో కూడా ఉండి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఎంత భక్తి భావంతో సమ్మక్క సారలమ్మ సన్నిధికి వచ్చి మరి మీరు బాగుండాలని మొక్కుకొని పోతారో ఆ యొక్క మొక్కు నిజంగా దేవుడికి ముట్టాలంటే ఇతరులు కూడా బాగుండాలన్నటువంటి ఆలోచనతోటి మరి ప్లాస్టిక్ రహితంగా మీరు ఇక్కడికి రావాలని కూడా సమ్మక్క సారలమ్మ భక్తులను వేడుకుంటూ తప్పకుండా రాబోయే కాలంలో ప్లాస్టిక్ రహిత మేడారంగా నిర్వహించి ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా మరి తల్లుల దగ్గరకు వచ్చే విధంగా కృషి చేద్దామని తెలియజేస్తూ.